సమస్యకు ఎదురెళ్లే వ్యక్తి పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అని పెనమలూరు నియోజకవర్గం జనసేన నాయకులు ముప్పా రాజు కొనియాడారు. ఇటీవల వైసీపీ నాయకులు స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆయన ఖండించారు. వైసీపీ ప్రభుత్వం లాగా సమస్య వస్తే తప్పించుకోకుండా ప్రజల కోసం ముందుండే వ్యక్తి బోడె ప్రసాద్ అన్న వాస్తవాన్ని వైసీపీ ఇన్ఛార్జ్ దేవాభక్తుని చక్రవర్తి తెలుసుకోవాలని హితవు పలికారు. ఎంపీ బాలశౌరి మరియు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ సారథ్యంలో నియోజకవర్గం అభివృద్ధిలో అగ్రగామిగా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇటీవల తనపై కొన్ని ఛానల్స్లో వచ్చిన కథనాలను ఖండిస్తూ తన వివరణ ఇచ్చారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, వైసీపీ నాయకులు దేవభక్తుని చక్రవర్తి గారికి ఉన్నట్టుగా సడన్గా ప్రజల మీద ప్రేమ పుట్టింది. జన్మకో శివరాత్రి అన్నట్టు వైసీపీ నాయకులతో కలిసి హడావుడి చేయటం మొదలుపెట్టారు. చక్రవర్తి గారికి నేను చెప్పేది ఏంటంటే, బోడే ప్రసాద్ గారు సమస్యకు భయపడరు, సమస్య దగ్గరకు వెళ్తారు. సమస్య ఉన్న దగ్గర ప్రజల దగ్గరకు వెళ్ళి సమస్య కనుక్కొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తారు. అంతేగాని మీ ప్రభుత్వానికి మళ్ళీ సమస్యకు భయపడి జనాల దగ్గరికి రాకుండా ఇంట్లో కూర్చోరని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా చక్రవర్తి గారికి తెలియజేస్తున్నా. ఆ పార్టీ అధికారికంగా అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు, సస్పెండ్ ఎత్తివేయడం జరిగింది. కార్యకర్తలాగా అన్ని కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రానున్న పదిహేను సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వం బలంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి చేసిన అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలకు వివరించి వాళ్ళందరినీ ఉత్తేజపరిచి చైతన్యపరిచే విధంగా చేయాలని చెప్పేసి జనసేన పార్టీ పెద్దలు నా సస్పెండ్ను నాలుగో తారీఖు నాలుగో నెల ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ఎత్తివేయడం జరిగింది. దయచేసి ఆ ఛానల్ వారు దీన్ని గుర్తించి ఇలాంటి తప్పుడు సంకేతాలు జనాలకి ఇవ్వద్దని చెప్పి మరొకసారి వాళ్ళని మనవి చేసుకుంటున్నాను.